హాయ్ గాయ్స్, హైదరాబాద్ నుండి ఇప్పుడే విజయవాడకు వచ్చేసినాం. కాసేపట్లో భీమవరంకి వెళ్తున్నాం. నేను ఏమేమి చూసానో అన్నీ మీకు చూపిస్తా చూడండి గాయ్స్. అల్లూరి సీతారామరాజ్ విగ్రహం చూసినాం చూడండి, చాలా అందంగా ఉంది. మోడీ ఓపెన్ చేసిన స్టాట్యూ చూడండి ఎలా ఉందో, లైట్స్ చాలా అందంగా ఉంది. మాకైతే మస్తు అనిపించింది గాయ్స్ ఈ లొకేషన్ చూసి, మస్తు ప్రశాంతంగా ఉంది గాయ్స్ ఇక్కడ ఇక్కడ ఉంటే. మీరు కూడా రావాలంటే ఈ వీడియో మాత్రం ఫుల్ చూడండి గాయ్స్. ఈ లైట్స్, ఈ పార్క్ మాత్రం మస్తు ఉంది గాయ్స్. ఇక్కడనే మనం నెక్స్ట్ పోయేది mavullamma టెంపుల్. ఈ లైట్స్ చూడండి ఎట్లా ఎంత మంచిగా ఉన్నాయో. ఇక్కడ మాత్రం చాలా బాగుంది గాయ్స్. ఈ లైట్స్ ఇక్కడ చాలా అందంగా ఉంది గాయ్స్. మేము లోపలికి వెళ్ళలేకపోయినాం, గర్భగుడి బయట నుంచి వెళ్ళి చూపిస్తున్నా చూడండి గాయ్స్. చాలా బాగుంది ఫ్రెండ్స్ ఇక్కడ మాత్రం చూడండి గర్భగుడి. మనం నెక్స్ట్ వచ్చేసేది సంక్రాంతి బొమ్మలు. ఇక్కడ బొమ్మలు మాత్రం చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఐఫోన్ తీసుకొని వెళ్ళిన గాయ్స్, కానీ నాకు నచ్చలే ఆ మోడల్స్. ఇక్కడ భీమవరం దగ్గర రిలయన్స్ గాయ్స్. నెక్స్ట్ రిలయన్స్ పక్కన చర్చి గాయ్స్. లైట్స్ మాత్రం చాలా బాగున్నాయి గాయ్స్, చూడండి ఎలా ఉందో చర్చి. ఈ లైట్స్ లుకింగ్ మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్, చూడండి ఎలా ఉందో లైట్స్. లైట్ లుకింగ్స్ అయితే చాలా బాగున్నాయి గాయ్స్, చూడండి ఎలా ఉందో మీరు. మేమైతే లోపలికి వెళ్తున్నాం చూడండి గాయ్స్ ఎలా ఉందో లోపల చూపిస్తాం రండి. ఇదే దేవుడి మందిరం, చాలా బాగుంది చూడండి. ఈ ఈ దేవుళ్ళు ఎలా ఎలా ఉన్నాయో చూడండి గాయ్స్. లోపల ఈ లైట్స్ కూడా చాలా బాగున్నాయి గాయ్స్, చూడండి ఎలా ఉందో. లోపల మాత్రం చాలా బాగుంది గాయ్స్, చూడండి ఎలా ఉందో మీరే. మేము ఈ చర్చిలో మాత్రం చాలా ప్రశాంతంగా ఉన్నాం. ఎగ్జిబిషన్ దగ్గరకు వచ్చేసినాం గాయ్స్, చూడండి ఎంతమంది ఉన్నారో, చాలా బాగుంది. ఇక్కడికి వస్తే మాకైతే మస్తు అనిపించింది గాయ్స్. అందరినీ చూస్తుంటే అందరు ఎంత మంచిగా ఫొటోస్ దించుకుంటారు, మేము ఇలా దించుకున్నాం గాయ్స్. ఇక్కడ మాత్రం చాలా మంచిగా ఉంది చూడండి గాయ్స్, ఎంత మంచిగా ఉందో. మేము ఇక్కడ మిర్చీలు తిన్నాం, మిర్చి బండి దగ్గర చాలా బాగున్నాయి గాయ్స్. చూడండి ఆ స్టార్స్ లైట్స్ ఎలా ఉన్నాయి, ఎంత మంచిగా ఉన్నాయో చూడండి గాయ్స్. ఇక్కడ బ్యాంగిల్స్ బొమ్మలు చాలా బాగున్నాయి చూడండి గాయ్స్, ఎంత మంది తీసుకుంటారు. బాల్స్ మా సిస్టర్ వాళ్ళ కొడుకు చూడండి బాల్స్లో ఎంత మంచిగా ఆడుకుంటున్నారు. ఫిఫ్టీ రూపీస్ గాయ్స్. ఇక్కడ చాలా మంది ఎంజాయ్ చేసిర్రు చూడండి గాయ్స్, ఎంత మంచిగా ఉందో. మాకైతే మస్తు అనిపించింది గాయస్. చూడండి ఎంత మంచి అంతమంది మస్తు ఆడుకుంటారు గాయస్. మేము గిట్లా వెళ్దాం అనుకున్నాం గాయస్, ఎగ్జిబిషన్ ఎక్కుదాం అనుకున్నాం, కానీ మా అంకుల్కి భయం అయింది, ఎక్కలేకపోయినాం. చూడండి గాయస్ ఎంతమంది, కానీ మస్తు ఎంజాయ్ చేసినాం గాయస్. ఈ లైట్స్ ఇక్కడ చాలా మంచిగా ఉంది గాయస్. మేమైతే మస్తు ఫోటోలు దిగినాం గాయస్. చాలా మంచిగా ఉంది గాయస్. ఇక్కడ ఎగ్జిబిషన్ దగ్గర బ్లూ కలర్ లైట్ చూడండి గాయస్ ఎంత మంచిగా ఉందో. అందులో లోపలికి వెళ్తే బయటికి రాబుద్ది కాలే గాయస్, కానీ వచ్చేసినాం ఇక బయటికి. ఎంత మంచిగా ఉంది కూడా గాయస్. అన్నీ చూద్దాం అనుకున్నాం, చూడే చూసేసినాం. చాలా బాగుంది గాయస్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి.